చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప కైలాస.
జై శ్రీమన్నారాయణ. హరిహరులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఉదయాన్నే స్నానాలు, దానం చేయడం, పూజలు చేయడం, ఉపవాస వ్రతాలు చేయడం, దీపాలు వెలిగించడం, అందరూ కలిసి వనభోజనాలు చేయడం వంటివి ఇవన్నీ చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసి పుణ్య ఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. శరదృతువులో రెండవ మాసం. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదాలతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని అంటూ ఉంటారు. శివుడికి ప్రీతి పాత్రమైన మాసం కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులందరూ కూడా బోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. అలాగే ఆలయాలైతే భక్తులందరూ నియమ నిష్టలతో చేసేటువంటి పూజా కార్యక్రమాలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కార్తీక మాసం వచ్చిందంటే చాలు స్వామివారికి అభిషేకాలు, తులసి పూజలు, అలాగే దీపదానాలు, ఉదయాన్నే లేచి ఉసిరి దీపాలు ముట్టించడం. అసలు మహిళలందరూ కూడా ఆ కార్తీక మాసంలో ఎంత చక్కగా ఉదయాన్నే లేచి అంటే ఇల్లంతా శుభ్రపరచుకొని మనసంతా పదిలపరుచుకొని ఎంత హాయిగా పూజాది కార్యక్రమాలు చేస్తారు. నిజంగా చిన్న పెద్ద తేడా లేకుండా మనస్ఫూర్తిగా ఇలా శివయ్యకు అభిషేకాలు చేస్తూ ఇంటి ముందు రంగవల్లికలతో, యజ్ఞాలతో, హోమాలతో, సత్యనారాయణ స్వామి వ్రతాలతో ఎంత ఆనందంగా గడుపుతారు. నిజంగా అసలు ఈ కార్తీక మాసం ఇంత విశిష్టతను సంతరించుకుంది. నిజంగా కూడా ఈశ్వరాలయాల్లో కూడా రుద్రనమకం, అలాగే హిందువుల గృహాల్లో అయితే ఆదిత్యం అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం అని ఇలా అందరు దేవతలను విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు.
ఓం నమః శివాయ.